ఈరోజు మన మొట్టమొదటిగా మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చేసిన ఉషా చరణ్ రెడ్డి మేడం గారికి, అలాగే నా తోటి వైఎస్ఆర్సీపీ లీడర్లందరికీ పేరు పేరున, ఇక్కడ వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో తెలిపిన ప్రకారంగా మనకి మూడు టర్ములుగా రెండు వేల నుంచి రెండు వేల ఎన్నూట యాభై, రెండు వేల ఎన్నూట యాభై నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందలు, దాని తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తూ ఎలక్షన్ లేకపోవాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా మూడు వేలు చెప్పిన మాట ప్రకారం మూడు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈరోజు ఈ నెల నుంచినే స్టార్ట్ ఇది. ఈ జనవరి ఫస్ట్ నుంచి ప్రతి ఎవరి జనవరికి రెండు వందల యాభై చొప్పున నాలుగేళ్ల తరపున నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా మూడు వేల రూపాయలు వచ్చింది. ఇప్పుడు మూడు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడానికి మన అక్క ఇన్ఛార్జ్గా వచ్చి మనకి కొత్తగా నియమించబడిన మన నియోజకవర్గానికి ఉషా చరణక్కని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను. అలాగే కార్యకర్తల కష్టాలు నష్టాలు అన్నీ ప్రతి ఒక్కటి మూడు రోజులు నాలుగు రోజుల నుంచి చెప్తున్నాం అక్కకి. ఖచ్చితంగా కార్యకర్తల కోసం సపోర్ట్గా నిలబడి మనకి అందరికీ గౌరవంగా ఉండేటట్లు చూసుకోవాల్సిందిగా మా కార్యకర్తల తరఫున మేము కోరుకుంటున్నాం అక్క. ఖచ్చితంగా మీ సపోర్ట్ కానీ మీ మీ ప్రపోజల్ కానీ మాకు ప్రతి ఒక్కటి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకుంటున్నా.
గారికి, జెడ్పీటీసీ మా శ్రీరమణ గారికి, ఎంపీపీ రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీటీసీ సీనన్న గారికి, మా సర్పంచ్ అశ్వత్ నారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క లీడర్కు, కార్యకర్తలకు, నా అన్న తమ్ముల అక్క చెల్లెములు అందరికీ కూడా మీ ఇంటి ఆడబిడ్డ ఉషమ్మ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను.
అశ్వత్ నారాయణ.
ఈ రోజున ఇక్కడ సమన్వయకర్తగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పెనుకొండ నియోజకవర్గం రావడం జరిగింది. అన్న మనస్పూర్వకంగా చెప్తున్నాను, మీ సాధక బాధకాలు అన్నీ కూడా మనస్పూర్వకంగా ఖచ్చితంగా ఓపికతో వింటూ మీ అందరిలో ఒకటై కలిసిపోయి మీకు నిస్వార్థంగా పనిచేయడానికి ఎల్లవేళలో అందుబాటులో ఉంటూ మీ అందరూ కూడా నిజంగా మంచిది చేసే ఒక దృప సంకల్ప దృప సంకల్పం అయితే నా మనసులో ఉంది. ఆ దృఢమైన దృక్పథంతో మీ అందరితో కలిసిపోతాను. దయచేసి నన్ను మీ హద్దుకు చేర్చుకొని, దగ్గరికి నన్ను చేర్చుకొని మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను భావిస్తూ గెలిపించే బాధ్యత మీరు తీసుకొనాలి. ఈరోజు పెన్షన్ కూడా మనమందరూ కూడా ఇస్తున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల పెన్షన్ ఇస్తానని చెప్పినారు, మాటకు కట్టుబడి ఉంది. ప్రతి ఒక్క హామీ కూడా ఈరోజు మీరు చూస్తే దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీ కూడా పూర్తి చేసిన ఘనత మన వైఎస్ఆర్సీపీ పార్టీదే అని, మన జగన్మోహన్ రెడ్డి గారిదే అని నేను చాలా మా చాలా చెప్పు చాలా ప్రెస్టీజియస్గా ఈరోజు మేము చెప్పుకుంటున్నాము. ఈరోజు ఎవరైతే పాత పెన్షన్ కొత్త పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనము ఇంకొకసారి బల బలపరచాలని మీ అందరినీ కోరుతూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేస్తూ వేయిస్తూ అఖండమైన మెజారిటీతో నిజంగా ఈ నియోజకవర్గంలో మా జెండా ఎగరేయాలి, అలాగే జగనన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మరొకసారి మీ అందరితో విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.